ముఖ్యమంత్రి గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న నాయకులకు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు, పులివెందుల ప్రజానీకానికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా సవినయంగా. ఇవాళ కొన్ని గంటల క్రితమే ముఖ్యమంత్రి గారు గండికోట చిత్రావతి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించారు. ఆ పథకానికి సంబంధించి ఆ పథకం వ్యయం 1300 కోట్ల రూపాయలైతే ఆనాడు ఆ పథకాన్ని మనందరి ప్రియతమ నేత కీర్తిశేషులు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేయడమే కాదు, 1100 కోట్ల రూపాయలు వెచ్చించి 85% పనులు కూడా పూర్తి చేయించిన ఘనత ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారిది. ఇవాళ కరువు ప్రాంతమైన పులివెందులను సస్యశ్యామలం చేసే విషయంలో ఆ దివంగత నేత కృషిని ఏ ఒక్క రైతు మరువడు, విస్మరించడు అనే విషయాన్ని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
ఎంపీ గారు, ఇప్పుడు ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు ఇది రాజకీయ మీటింగ్ కాదు.
ఇవాళ కొన్ని సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టికి కొన్ని సమస్యలు తీసుకెళ్తున్నాం.
ఇను తమ్ముడు, ఇను
ఈ సభా ప్రాంగణం పక్కనే,
భార్గవ, ఇది కరెక్ట్ కాదు. ఉండండి, మైక్ తీసుకో, మైక్ తీసుకో. మీరొద్దు, మీరు నేనేమంటాను, ఇనయ్యా ఇనయ్యా ఇను తమ్ముడు, ఒక మాట వినాలని.
సభా ప్రాంగణం పక్కనే ఇండోర్ ఆడిటోరియం నిర్మాణం అసంపూర్ణంగా ఉంది.
వినాలయ్యా, చెప్పింది వినాలా?
సార్ మీరు వినాలి సార్, సమస్యలు చెప్తున్నాం మేము.
గౌరవంగా ఉండాలి మీరు. గౌరవంగా లేకపోతే ఉద్యమం ఏమలేదు.
సమస్యలు
మీరు నా మీటింగ్ ఇది ప్రజల. నేనేమన్నానంటే ఎవరిని పొగుడుకోవాలా, ఎవరిని పొగుడుకోకూడదు. మీ మీటింగ్లు మీకుంటాయి, ఇక్కడ గవర్నమెంట్లో పార్టీ మీటింగ్లు మేము పెట్టుకుంటాం, అక్కడ పొగుడుకోండి. కానీ ఏనయ్యా, గవర్నమెంట్ ప్రోగ్రాంలో నేను ఇక్కడ చెప్పలేదు అవన్నీ. మీరు గుర్తుపెట్టు, ఎవరు చేశారు, ఎవరు ఫౌండేషన్, అవన్నీ కూడా అవసరం లేదు ఇక్కడ. అవన్నీ చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. ఇక్కడ గౌరవంగా మీటింగ్ జరగాలి తప్ప నేనేదో అన్నీ చేస్తే మేము ఒక పాదయాత్ర చేస్తాం, మా వల్ల వచ్చిందని చెప్పుకోవాలంటే మాత్రం కరెక్ట్ కాదు. ఈ రోజు నీళ్లు ఇచ్చామంటే నేను ఇచ్చానే ఆ నీళ్లు, ఆ విషయం కూడా నేను చెప్పలేదు. గమ్మన మీరు గౌరవంగా ఉండేది నేర్చుకుంటే చాలా బాగుంటుంది. అట్లా కాకుండా నా మీటింగ్లు వచ్చి మేమేదో గొప్పలు చెప్పుకుంటే ఎవరు అప్రిషియేట్ చేసేవాళ్ళు ఉండరు, అది మంచిది కాదు. ఆ విషయం వదిలిపెట్టేయండి. నీవేదైనా ఉంటే మాట్లాడు. నేను మీకు మైక్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాను, ఇది ఇక్కడ ఏం మాట్లాడదలుచుకోలేదు, అటు వదిలేసేయండి. మీరేమన్నా రాసివ్వండి నాకు, మీరు రాసివ్వండి నేను మాట్లాడతాను. మీరు చెప్పండి నాకు, రాసివ్వండి నేను మాట్లాడతాను. నో, ఎవరు మాట్లాడడానికి వీల్లేదండి. ఇది ఒక సాంప్రదాయపరంగా జరిగే మీటింగ్లు. నా మీటింగులో ఎవరు కూడా ఏ ప్రజాప్రతినిధి అయినా సరే గౌరవంగా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి, మీ సమస్యలు నేను చూస్తాను, మిమ్మల్ని వింటాను. కానీ ఈ మీటింగ్లు రాజకీయ వేదిక చేసుకోవాలంటే మాత్రం ఎవరి మాట నేను చాలా గట్టిగా ఉంటా, ఫర్మ్గా ఉంటాను.
ఇండోర్ ఆడిటోరియం ఉంది అసంపూర్ణంగా మిగిలిపోయింది.
డెఫినెట్గా కంప్లీట్ చేస్తాం.
3 కోట్లు ఇచ్చాం సార్, 3 కోట్లు ఇచ్చాం సార్.
ఐజీ కార్లు 300 కోట్ల రూపాయలతో నిర్మించారు సార్. అది 7 లక్షల చదరపు అడుగులు ఉంది సార్. కేవలం 10% మాత్రమే వినియోగంలో ఉంది. అది నిరుపయోగంగా ఉంది. 10% మాత్రమే దాన్ని వినియోగంలోకి తీసుకొని రండి, దాన్ని వినియోగంలోకి తీసుకొని రా.
మరి మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. తప్పకుండా అమ్మా. నేను ఇప్పుడు అదే ఇటండి, అది ఇటు. ఇప్పుడు నాకు కూర్చోండి.